హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బుద్ధ పూర్ణిమ విశ్వజ్ఞానం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బుద్ధ పూర్ణిమ విశ్వజ్ఞానం. ఇక వినండి. విశ్వానికి వెలుగు. పెద్ద సమస్య ఏంటంటే మనకు చాలా సమయం ఉందనుకుంటాం, కానీ ఎవరికి ఎంత సమయం ఉందో ఎవరికి తెలుసు? కోపం ప్రదర్శించడం వల్ల మనకు శిక్ష పడుతుందనుకుంటాం, కానీ కోపమే మనల్ని శిక్షిస్తుందని తెలుసుకోం. ఆలోచనలను నియంత్రించకపోతే మనసు చేసే విధ్వంసం ఏ కరుడుగట్టిన శత్రువు కూడా చేయలేడు. గతమెంత భయంకరంగా ఉన్నా, ఎన్ని అవరోధాలు అడ్డుపడినా మన ప్రయత్నం మాత్రం మానకూడదు. మనస్సును మన ఆధీనంలోకి ఉంచుకోవాలి. దేన్ని గుడ్డిగా నమ్మొద్దు. శాస్త్రీయ తార్కిక దృక్పథంతో నిర్ధారించుకొని ముందుకు వెళ్ళాలి. వేల దీపాలు ఒక్క దీపంతో వెలుగుతాయి. దానివల్ల ఆ దీపానికి వచ్చిన నష్టమేమీ లేదు. సంతోషము అంతే. అందరితో పంచుకున్నప్పుడే అది పెరిగి నిజమైన ఆనందంగా మారుతుంది. ఇలా ఎన్నో బోధించిన బుద్ధుడు ఆధ్యాత్మిక శాస్త్రవేత్త. బుద్ధుడి ధ్యానయానమే విశ్వానికి దారి చూపింది. బుద్ధుడు అసామాన్యుడిగా జన్మించి సామాన్యుడిగా జీవనయాత్ర గడిపాడు. సర్వభోగాలను తృణప్రాయంగా విడిచిపెట్టి ఆధ్యాత్మిక యాత్ర చేశాడు. అనుకున్నది సాధించాడు. బౌద్ధ ధర్మ సంస్థాపకుడు బుద్ధుడు. ఆయన గురువునని చెప్పుకోలేదు. వ్యక్తి ఆరాధనను నిరాకరించాడు. అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించాడు. నిర్యాణం పరమ ఉత్కృష్టమైన గమ్యము అని బోధించాడు. ఈ సాధనా మార్గాన్ని బుద్ధుడు తెలుసుకొని ఆచరించి అనుభూతి పొంది ఇతరులకు తెలియజేశాడు. ఆయన బోధనల్లో 4 సత్యాలు ప్రముఖమైనవి. దుఃఖం లక్షణం, దాని కారణం, దుఃఖ నివారణం, నివారణ మార్గం, దుఃఖాన్ని నివారించే మార్గం అష్టాంగ మార్గం. బుద్ధుడి తర్వాత బౌద్ధాన్ని అనుసరించే వారిలో అనేక విభాగాలు ఏర్పడ్డాయి. వారి ఆచరణ సిద్ధాంతం, సంస్కృతుల్లో నెలకొన్న వైవిధ్యమే దానికి కారణం. బుద్ధుడు అంటే ఎవరు, ధర్మం అంటే ఏమిటి, సంఘం అంటే ఏమిటి అనే వాటికి చాలా స్పష్టమైన నిర్వచనాలు ఇచ్చాడు గౌతముడు. జ్ఞానోదయమైన ధర్మ మార్గాన్ని ఎరిగిన యోగ్యమైన స్థితిని ఆచరించేవాడు బుద్ధుడు. ఆయన తెలిపిన మార్గం సత్యానికి అసత్యానికి ఉన్న భేదం, దాన్నే ధర్మం అంటారు. బౌద్ధ భిక్షువులు సమూహం లేదా సత్యాన్వేషణలో పురోగమించే వారి సహవాసమే సంఘం. బుద్ధుడు తాను కనుగొన్న మార్గాన్ని గుడ్డిగా ఆచరించమని ఇతరులకు చెప్పలేదు. శ్రద్ధతో యుక్తాయుక్తాలు విచారించి సత్యాన్ని తెలుసుకొని జ్ఞానోదయం పొందమన్నాడు. ఆయన ఒక వ్యక్తి కాదు, అనంతమైన ధర్మరూపం. వైశాఖ పౌర్ణమి రోజున జన్మించిన గౌతమ బుద్ధుడు అదే రోజున జ్ఞానోదయం, మహాపరినిర్యాణం పొందాడు. తెలుగునాట బుద్ధుడి అడుగుజాడలకు చరిత్ర చాలా ఉంది. అమరావతి స్తూపంలో బుద్ధుడి ధాతువులను నిక్షిప్తం చేసినట్లు మంజుశ్రీ మూలకల్పం గ్రంథం చెప్పింది. భారతీయ తత్వవేత్త, సంస్కర్త అయిన బుద్ధుడి జీవితం విశ్వానికి వెలుగైంది, ఎందరికో ఆత్మోద్ధరణకి దారి చూపింది. అందుకే ఈనాటి వైశాఖ పూర్ణిమను బుద్ధ పూర్ణిమ అంటారు. అలాగే ఘంటసాల, ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పు తీరాన వెలసిన ఒక మహోన్నత బౌద్ధ క్షేత్రం. సుమారు 2000 ఏళ్ల క్రితం శాతవాహనుల కాలంలో ఇది ఒక ప్రముఖ బౌద్ధ విద్యా ధ్యాన కేంద్రంగా వికసించింది. ఇక్కడి బుద్ధ విహారాలు, ఉపాసనా మండపాలు, ధ్యాన మందిరాలు అప్పట్లో బౌద్ధ తత్వచింతనకు కేంద్ర బిందువులుగా నిలిచాయి. పురావస్తు పరిశోధనలు చెప్తున్నదేమంటే శ్రీలంక, బర్మా, చైనా, కొరియా అటువంటి దేశాలకు బౌద్ధ ధర్మాన్ని ప్రచారం చేసిన ధర్మదూతలు ఘంటసాలలో శిక్షణ పొంది వెళ్ళారని. నాగార్జునకొండ, అమరావతి, భట్టిప్రోలు వంటి క్షేత్రాలతో కలిసి ఘంటసాల ఆంధ్ర బౌద్ధ ధారామాతృకకు మార్గదర్శకంగా నిలిచింది. ఘంటసాల గొప్ప శిల్ప సంపదకు ఆధారంగా నిలిచిన సంఘటన 1920లో జరిగింది. ఒక రైతు తన పొలాన్ని దున్నుతుండగా కోట దిబ్బ అంచున 60కు పైగా బౌద్ధ శిలా శకలాలు బయటపడ్డాయి.
ప్రతి శిల్పం గౌతమ బుద్ధుని జీవితం, జాతక కథను ప్రతిబింబించేలా రూపొందించబడింది. ఆ అద్భుత శిలల్ని కొన్నాళ్ళు గ్రామస్తులు పనికిరాని రాళ్లుగా చెట్టు కింద గుట్టగా ఉంచారు. ఆ తరువాత పుదుచ్చేరి నుంచి వచ్చిన ఒక ఫ్రెంచ్ ఏజెంట్ వాటిని కేవలం 5,000కి ఆ రోజుల్లో కొనుగోలు చేశాడు. అలా మన ఘనమైన బౌద్ధ శిల్ప సంపద విదేశాలకు వెళ్ళి ఇప్పుడు ఫ్రాన్స్లోని ప్రసిద్ధ మ్యూజీ గీమే దానిలో ప్రదర్శింపబడుతుంది. ఈ సంఘటన ఘంటసాల ప్రాచీనతను, కళాత్మక విలువను ప్రపంచానికి తెలిపే ఒక ఉదాహరణగా నిలుస్తుంది. మన చరిత్రను గుర్తు చేసుకొని భవిష్యత్ తరాలకు ఈ వారసత్వాన్ని అందించటం మన బాధ్యత. కాబట్టి ఈ బుద్ధ పూర్ణిమ విశ్వజ్ఞానం అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.